హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. నిన్న వీడియోలో నేను దాదాపుగా త్రీ మంత్స్ ఆయిల్ యూజ్ చేయకపోవడం వల్ల హెయిర్ అన్నది చాలా డ్యామేజ్ అయిందని చెప్పాను కదా, అది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా డ్యామేజ్ అయిన హెయిర్కి ఏ ఆయిల్ యూస్ చేస్తే తొందరగా ఏ ఆ హెయిర్ అన్నది మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి, ఆ డ్యామేజ్ నుంచి రిలీఫ్ అవ్వడానికి ఉపయోగపడుతుందో అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్లో ఎక్కువగా ఔషధ గుణాలు ఉండడం వల్ల మన డ్యామేజ్ అయిన హెయిర్ని తొందరగా ఆ డ్యామేజ్ నుంచి రిలీఫ్ చేస్తుంది. అట్లాగే హెయిర్ అన్నది మంచిగా స్మూత్గా సిల్కీగా తయారవడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. అలాగే ఎక్కడైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిందో మళ్ళీ ఆ ప్లేస్లో హెయిర్ అన్నది గ్రోత్ అవడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. నేను ఈ ఆయిల్ అప్లై చేసుకుని వెంటనే తలస్నానం చేయను, అందుకే నేను ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. అట్లాగే ఆముదం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని కోకోనట్ ఆయిల్ అన్నది తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇవి డబల్ బాయిలింగ్ పద్ధతిలో హీట్ చేసుకోవాలండి. జస్ట్ ఇది మీకు అందరికీ ఐడియా ఉంది కాబట్టి జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇట్లా హీట్ చేసుకున్న ఆయిల్ని నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి రోజ్మేరీ ఆయిల్ అన్నది దీంట్లో యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే రోజ్మేరీ ఆయిల్ కూడా మన హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అట్లాగే మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నేను ఆముదం ఆయిల్ టూ డేస్ ఉంచుకున్నా కూడా నాకేమీ ఇబ్బంది అనిపించదు. అందుకే రోజ్మేరీ ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసి నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. నేను ఏమేమి ఆయిల్స్ యూస్ చేశానో ఇంకొకసారి మీతో చెప్తున్నాను. ఆముదము, అట్లాగే కోకోనట్ ఆయిల్, రోజ్మేరీ ఆయిల్, ఇవి ఈ మూడు కలిపి నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ చివర్లో చూడండి నాది ఎంత సన్నగా ఉందో హెయిర్. ఫస్ట్ స్టార్టింగ్లో స్కాల్ఫ్ దగ్గర నుంచి చాలా ఒత్తుగా ఉంటుంది, కానీ చివర్లకు వచ్చేసరికి ఈ స్ప్లిటెన్స్ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడే హెయిర్ ఫాల్ అన్నది బాగా ఎక్కువగా అయ్యిందండి. అందుకే అక్కడ చాలా సన్నగా ఉంది. అందుకే నేను మొత్తము రూట్స్ దగ్గర నుంచి చివర్ల వరకు ఈవెన్గా హెయిర్ ఆయిల్ అన్నది అప్లై చేసుకుంటున్నాను. ఇట్లాగే మీరు కూడా ఎప్పుడైనా ఎండలో తిరిగి మీ హెయిర్ చాలా వరకు డ్యామేజ్ అయినప్పుడు ఇలా ఆముదాన్ని యూస్ చేయండి, తప్పకుండా మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. ఆముదంలో చాలా ఎక్కువగా ఔషధ గుణాలు ఉంటాయని నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. అందుకే ఇంకా ఎక్కువగా మీతో చెప్పాలని అనుకుంటలేదు.
మీరు బోర్గా ఫీల్ అయితే కనుక స్కిప్ చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఆముదం యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా స్మూత్గా, సిల్కీగా, షైనీగా అవుతుంది. అలాగా జరగడమే కాకుండా హెయిర్ ఫాల్ అన్నది తగ్గి తొందరగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుందండి. మీరు పై పైన ఆయిల్ పెట్టడమే కాకుండా ఇట్లా జుట్టుకి జుట్టు ముందుకు వేసుకుని చివర్ల నుంచి మొత్తం అంతా హెయిర్కి అప్లై చేసుకోండి ఆయిల్ ఈవెన్గా. ఇలా వేసుకుని పెట్టుకోవడం వల్ల కూడా మొత్తం అంతా మనము ఈజీగా అప్లై చేసుకోవడానికి అవుతుంది. అందుకే నేను హెయిర్ ముందుకు వేసుకుని పెట్టుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కంపల్సరీ హెడ్ మసాజ్ అన్నది ఒక ఫైవ్ మినిట్స్ టు లేదంటే టెన్ మినిట్స్ అయినా కంపల్సరీ చేసుకోండి. ఇది చేసుకున్నప్పుడే ఆయిల్ మన స్కాల్ప్కి మంచిగా పట్టుకుంటుంది. తర్వాత మనము ఒక అరగంట అట్లా ఉంచుకుని తర్వాత కోంబింగ్ చేసేసుకోవచ్చు. లేదు మేము ఇట్లా ఉంచుకోలేము అనుకున్న వాళ్ళు తలస్నానం చేసేయచ్చు ఒక గంట తర్వాత. కంపల్సరీ ఇది నైటు ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవి ప్రాపర్గా మన హెయిర్కి ఈ ఆయిల్ అన్నది అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి ఒక గంట అన్నది సరిపోదని నేను అనుకుంటున్నాను. అది మీ ఒపీనియను. నేనైతే డే అంతా ఉంచుకుంటున్నానండి. నేను ఇది ఆయిల్ అప్లై చేసుకున్నది గురువారము, అయితే ఫ్రైడే అంతా అట్లాగే ఉంచేసుకుని నేను సాటర్డే ఎట్లాగైనా నేను తలస్నానం చేయాలి కాబట్టి ఇంకా సాటర్డే చేస్తున్నాను. నేను హెయిర్ మసాజ్ చేసేసుకున్న తర్వాత హెయిర్ అన్నది పైకి హోల్డ్ చేసి పెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక అరగంట తర్వాత నేను చిక్కులు అన్నవి తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను డ్రై హెయిర్ మీదే ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చిక్కులు తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను కోంబింగ్ అన్నది చేసుకుంటున్నానండి. నేను తలస్నానం చేయట్లేదు. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్నా లేదంటే హెయిర్ ఎక్కువగా డ్యామేజ్ అయినా కంపల్సరీ ఈ ఆయిల్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ కంపల్సరీ పనిచేస్తుంది. చాలామంది కూడా ఇది యూజ్ చేస్తున్నారు, నేను కొన్ని వీడియోస్లో చూశాను. కానీ ఇంకా ఎక్కువగా యూజ్ చేస్తే మనకి రిజల్ట్ అన్నది మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ నేను జుట్టు అల్లుకున్నాను కదా, చూడండి ఎంత సన్నగా అయిపోయిందో. ఇంతకుముందు ఒక వీడియో ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకున్న వీడియో ఒకటి పెట్టాను కదా, అప్పుడు నా హెయిర్ ఎట్లా ఉన్నదో ఇప్పుడు నా హెయిర్ ఎంత ఫాల్ అయిందో మీరు గమనించండి. ఇప్పుడైతే మళ్ళీ నా హెయిర్ గ్రోత్ అవ్వడానికి నేను చాలా కష్టపడాలి. ఎందుకంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తామో అంత ప్రతిఫలాన్ని మనము చూస్తాము. అది చూసిన తర్వాత మళ్ళీ మన హెయిర్ మనం రీగ్రోత్ అవ్వడానికి తప్పకుండా మళ్ళీ హెయిర్ ప్యాక్స్ అన్నది, హెయిర్ ఆయిల్స్ అన్నది యూస్ చేయాలి. నేను మళ్ళీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని నా హెయిర్ ఎట్లా ఇంతకు ముందు ఉందో అట్లా తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. ఎంత హెయిర్ ఫాల్ అయిందో చూసారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.